ఏమా ఏ ఎందుకు అలాగున్నావు?
పో మమ్మీ, నీతో మాట్లాడను.
ఏమి ఏమైంది బాబు? పో మమ్మీ అంటది.
లే మమ్మీ. ఆ, డాడీ వచ్చారు.
ఆ,
మా పప్పి ఏది పప్పి ఏది అంటే అందరూ పప్పి పప్పి అంటాండ్రు మమ్మీ, నీతో మాట్లాడను పో మమ్మీ.
అవును, మరి మన డాడీ మనకి నీకు ముద్దుగా పప్పి అని పిలుస్తారు కాబట్టి పప్పి అంటున్నారు.
వద్దు మమ్మీ, నాకు ఆ పేరు నచ్చలేదు మమ్మీ.
పప్పి నచ్చలేదా?
ఆ, నాకు నచ్చలేదు.
ఆ, సరేలే, మరి ఏం చేస్తాం, డాడీకి చెప్దాంలే.
నాకు మార్చు పేరు. నువ్వు రాకు దగ్గరికి, ఇంకా డాడీకి చెప్తాను అది ఇది, నువ్వు టైం సరిపెట్టేస్తావు.
ఆ, మరి మరి ఏం చెయ్యాలి అయితే?
ఆ,
స- టైం సరిపెట్టేస్తావు అంటే ఏం చేయమంటావమ్మా?
పేరు మార్చాలండి, నువ్వు చెప్పాలి డాడీకి.
డాడీకా?
ఆ,
అదా నీ పేరు ఉంది కదా, వేరే పేరు మంచి పేరు ఉంది కదా.
ఆ.
ఆ, మరి పప్పి అంటే అది ముద్దు పేరు, మేము ఇంట్లో పిలుచుకుంటున్నాము.
అవును, డాడీ వచ్చి అన్నం చూసి అందరు కూడా అదే అంటాండ్రు. నువ్వు చెప్పాలి కదా ఎండి వెళ్ళేటప్పుడు అలాగా, మరి ఆ పాపను అలాగ అనకండి, స్కూల్ పిల్లలు అందరూ అదే అంటారని అనాలి కదా.
నాకు ఐడియా రాలేదమ్మా.
ఆ, నీకు ఐడియా రాదు మమ్మీ.
అంత మ- ఆ, అంత మొద్దు మొద్దు మమ్మీ నేను.
నీకెంతసేపు ఇంట్లో పనులేనా?
ఆ, ఇంట్లో పనులతోనే నాకు సరిపోతుంది, ఇంకేం లేదు.
ఉమ్, సరిపెట్టేస్తా మమ్మీ. తెల్లారి స్కూల్కి అలాగే మంచి క్యారేజ్ బాగా కట్టలేదు మమ్మీ, నీకు గాబరా ఎక్కువ, స్పూను ఎట్టలేదు ఏమీ ఎట్టలేదు. నేను వెళ్ళాలి వెళ్ళు స్కూల్కి ఎక్క.
స్పూన్ పెట్టలేదా?
ఎక్కడ పెట్టావు?
అరే రే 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 రే, అది కాదమ్మా, ఎందుకలాగా అలక్కూడదు మమ్మీ, నువ్వు అలక్కూడదు అలాగా.
ఉమ్, ఉమ్. లేదు మమ్మీ, నువ్వు పెడతానంటే నేను వెళ్తాను. ఒక బ్రేక్కి కూడా పెట్టవు, ఎంతసేపు నీకు మిషన్ కుట్టడం ఇవి ఇవి ఇవే సరిపోతాయి మమ్మీ.
సరే సరే, బ్రేక్కి పెడతానులే, ఓకేనా?
ఆ, ఆ, మీద ఆంటీ కూడా అదే పిలుస్తారు, పప్పి పప్పి అని మీద నుండి ఆంటీ కూడా.
మీద ఆంటీ కూడా పప్పి అని పిలుస్తుందా?
ఆ, నాకు ఇక్కడ బ్రేక్కి దాస్తా పళ్ళు అన్నీ పెట్టి మమ్మీ, నువ్వు బ్రేక్కి దొక్క తీయకుండా పెట్టేస్తాను, అలాగ ఎవరికైనా పెడతారేంటి మమ్మీ?
ద్రాక్ష పళ్ళు తొక్క తీయడానికి అవుతుందా మమ్మీ?
ఆ, తీస్తారు మమ్మీ.
ఆ, తీస్తారా దాన్ని?
ఆ, తీస్తారు.
ద్రా ద్రాక్ష పండు ఉన్నదే ఇంతది, దాన్ని తొక్క తీసి పెట్టమా?
ఆ, డాడీ అన్నారు చెప్తానులే మమ్మీకి, ఇక మిషన్ అది కుట్టడం మానేసి వీడికి శుభ్రంగా పెట్టమంటున్నాం అన్నారు.
ఆ, ఆహా, అవునా, పెట్టారా?
ఆ, డాడీ మంచి డాడీ.
మీ డాడీ మాట ఇచ్చేస్తే ఇంకా డాడీ మంచోడు.
మా డాడీ మంచి డాడీ, నువ్వే మంచి డాడీ
మీ డాడీ మంచి డాడీ, మమ్మీ మంచి కాదా? అయ్యో తల్లి, వద్దులే.
మా మంచి మమ్మీ, మా మంచి మమ్మీ.
ఓకే అమ్మా, ఓకే, డన్.